చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభు వారు శిలువలో పలికిన మొదటి మాటను మనం విన్నామండి. సోదరుడు ఎంతగానో వివరించారు. అలాగే రెండో మాటను కూడా విందామండి. శ్రద్ధగా దేవుడు నాతో నీతో మాట్లాడుతున్నట్లు మనం దేవుడి వాక్యాన్ని వినాలి. ఆత్మ సంఘాలతో చెప్తున్న మాట చెవిగలవాడు వినుగాక. ఆమేన్. యూదులు యేసు ప్రభుని సిలువ వేయమని పిలాతు దగ్గరకు తీసుకెళ్లారు. పిలాతు దగ్గరకు తీసుకెళ్తే ఈయన ఏ పాపం చేశాడు, ఈయన ఎందుకు నా దగ్గరకు తీసుకొచ్చారని అడిగితే, ఈయన సిలువ వేయము, యేసుకు బదులుగా బరబ్బాని విడుదల చేయండి అనేసి అన్నారండి. అడిగితే పిలాతు ఈయన ఏ పాపము చేయలేదు, ఈ పాపం నా మీద కానీ నా బిడ్డల మీద కానీ రాకూడదని ఆయన చేతులు కడుక్కున్నారండి. యూదులైతే ఈ పాపం మా మీదకి మా బిడ్డల మీదకి రానియండి అని అన్నారండి. ఆయన కేకలు ఎక్కువగా వేశారు. ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు ప్రభువైన యేసు వారిని కొట్టారండి. ఆ గొల్గొతా కొండపైకి తీసుకెళ్లారు. అక్కడ దేవుడు ఒక్కడే సిలువ వేయబడలేదండి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం చదువుకుందాం. మరియు
కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడి.
కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడ్డారు. ఇక్కడ ఇద్దరు దొంగ ఇద్దరు బందిపోటు దొంగలు సిలువ వేయబడ్డారండి. అందులో కుడివైపు ఒకడు ఎడమ వైపున ఒకడు సిలువే. సర్వ మానవాళిని రక్షించుటకు ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చాడండి. సర్వ పాపాలు పోవాలంటే ఆయన రక్తం, ఆ రక్తం దేవుడే చిందించాలని, ఎందుకనగా లేఖనాన్ని నెరవేర్చడానికి దేవుడే చిందించాలండి. ఆయన ఎందుకు ఈ సిలువ శిక్షను భరించాలండి? ఎందుకు ఈయన కొరడా దెబ్బలు తినాలి? ఎందుకంటే నీవు నేను చేసిన పాపాలు మోసాలు బట్టి ఆయనే సిలువ శిక్షను భరించాలని ఉన్నదండి. అలాగే మన పాపాల నిమిత్తం గొల్గొతా కొండపైన ఆకాశానికి భూమికి మధ్యన వేలాడుతున్నాడండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనము నాలుగు చదువుకుందామండి.
వేలాడబడి వేలాడబడిన
వేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయన్ని దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించమని చెప్పి చాలండి.
ఓ నేర ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించమని.
యేసు, నేను నిజంగా దైవకుమారుడు కదా, నిన్ను నువ్వు రక్షించుకో, ఈ సిలువ దిగు, నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించానేసి అంటున్నాడండి. మొదటి దొంగ మొదటి దొంగ అనేసి అంటుంటే సిలువ దిగి రమ్మంటున్నాడండి. ఎడం ప్రక్కన ఉన్న దొంగ యేసుని సరిగ్గా అర్థం చేసుకోలేదండి. అక్కడ ఆ దొంగ యేసుని ఒకవేళ ఆ దొంగని యేసు రక్షిస్తే రెండో వాడు కూడా అదే పాపంలోకి పోదామని అనుకుంటున్నాడండి. లూకా సువార్త నలభై అధ్యాయం ఇరవై మూడో అధ్యాయం నలభై చదువుకుందామండి.
అయితే రెండవ వాడు
అయితే రెండవ వాడు
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా?
వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే.
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నామని.
మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుతున్నాము కానీ ఈయన
చాలు చాలు, నువ్వేం మాట్లాడుతున్నావు? నేను, నీవు, మనందరం పాపాలు చేస్తాము, మోసాలు చేస్తాము, నేరాలు చేస్తాము. ఈ శిక్ష మనకు తగ్గుతుంది, అంటే మనకి న్యాయమే శిక్ష. కానీ మన మధ్యలో వేలాడుతున్న యేసుకి ఈ శిక్ష తగినది కాదు. ఆయన పరిశుద్ధుడు, పాపం లేనటువంటి వాడని చెప్తున్నాడు. వారిద్దరూ దొంగలే, కానీ వారి మనస్తత్వాలు వేరండి, ఒకటి కాదు. రెండో దొంగ ఒక ప్రత్యక్ష ప్రత్యేక అంశము నేర్పుతున్నాడండి. మొదటి దొంగ యేసు ప్రభువుని దేవునిగా గుర్తించట్లేదండి. ఈ రోజులను బట్టి మనము దేవుణ్ణి దేవుడిగా గుర్తించట్లేదు. ప్రవక్తగాను, సంఘకర్తగాను, మహానుభావుడుగాను ఇలాగ చాలా మంది అలాగే గుర్తిస్తున్నారు, దేవునిగా గుర్తించట్లేదండి. మొదటి దొంగ రెండో దొంగని గద్దించేటప్పుడు ఆ దొంగ ఆయన యందు భయం కలిగి ఉన్నాడు. ఆ దొంగ ఆయన యందు భయం కలిగి, మనము కూడా భయం కలిగి భక్తి కలిగి దేవుని సన్నిధికి రావాలండి. భక్తి ఒకటే భక్తి ఒకటే ఉంటే సరిపోదండి, భయాన్ని కూడా కలిగి ఉండాలండి. మరి ఒక వచనం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఐదు నలభై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం.
భూదిగంతము
భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి.
నా వైపు చూసి రక్షణ పొందుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు.
దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందండి. దేవుడు ఒక్కడే, మనకు వేరే దేవుడు లేడు అని చెప్తున్నారు. మనమందరూ దేవుడి దేవుని అని చూసిన ఎడల అప్పుడు మనకి విడుదల దొరుకుతుందండి. పౌలు గారు మనకు ఒక మాట చెప్పారండి, మనకు జీవ కిరీటం దాచబడి ఉంది. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించిన ఉన్న పందెంలో మనం ఓపికగా పరిగెడితే మనకి జీవ కిరీటం దాచబడి ఉందండి. మరి పరలోకంలో ఉందని కుడి పక్కన ఉన్న దొంగ నమ్మాడు. ఆ జీవ కిరీటం పరలోకంలోనే ఉంది, ఇంకెక్కడా లేదని నమ్మాడు. అప్పుడే అంటున్నాడండి నలభై రెండో అధ్యాయము లూకా సువార్త ఇరవై మూడు నలభై రెండు, ఆయనను చూచి యేసు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. యేసు నీవు నన్ను నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకోమన్నాడండి. అప్పుడు యేసు ఆ దొంగలో ఉన్న మంచి లక్షణాలను గుర్తించాడండి. మంచి లక్షణాలను, విశ్వాసమును గుర్తించాడండి. మనకు విశ్వాసం ఉండాలండి మొదటిగా. దేవుని అంత విశ్వాసం ఉంచితేనే మనం ముందుకు వెళ్తామండి. విశ్వాసం ఉంచి వెంటనే ఆలస్యం చేయకుండా నలభై మూడు వచ్చి అందుకైన వానితో నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందవని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని. వెంటనే ఆలస్యం చేయకుండా దొంగ అనగానే వెంటనే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పాడండి. ఇప్పుడు మొదటి దొంగ పాపానికి చనిపోయాడండి. రెండో దొంగ పశ్చాత్తాపడి పాపంలో చనిపోయాడండి. అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో మన కొరకు వేలాడున్నారండి. రెండో మాటను దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక.
చెప్పబడిన రెండో మాట, నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని ఎవరికి చెప్పాడు? ఆయన పక్కనున్న ఒక దొంగకి నేడు నాతో కూడా పరదేశంలో ఉందువని రెండో మాటలో చక్కగా వివరించిన సహోదరి మానస గారు కూడా ప్రభు పేరిట మనం చేస్తున్నామండి. దేవుడు కృపను బట్టి రెండు మాటలు కూడా క్లుప్తంగా కూడా అందరికీ వినబడిందని నేను ఆశిస్తున్నాను. అలానే ఈ రెండో మాట కొరకు కూడా ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో వెంకటలక్ష్మి గారు ఉన్నారు. వెంకటలక్ష్మి గారు ప్రార్థన చేస్తారు ఈ రెండో మాట కొరకు. తర్వాతగా మూడో మాటకు వెళ్దాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన ఏకీవించవలసిందిగా మనం చేస్తున్నాం.
స్తోత్రమే, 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 స్తోత్రమే. మహాపరిశుద్ధుడు, మహా నాయన పిలువబడుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ.